ప్రైజ్ దల్లరండి, అందరికీ వందనాలు ప్రభు పేరిట. మరి గత కొన్ని రోజుల క్రితం మనము నోవాహు గురించి, జలప్రలయం గురించి మనం ధ్యానించుకున్నాము. ఈరోజు మరి జలప్రలయం ద్వారా ఈరోజు మనము జలప్రలయం తర్వాత నోవాహు గురించి, నోవాహు యొక్క వంశము గురించి, తర్వాత పరిస్థితుల గురించి ధ్యానించుకుందాము. ఆదికాండము ఆదికాండము తొమ్మిదో అధ్యాయం మొదటి వచనంలో, మరియు దేవుడు నోవాహును అతని కుమారులను ఆశీర్వదించి, మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపుడి. జలప్రలయం తర్వాత నోవాహు, నోవాహు కుమారులు, కోడళ్ళు, ప్రతి ఒక్క పశువులు, జంతువులు, పక్షులన్నీ బయటికి వచ్చిన తర్వాతకి దేవుడు వారితో నిత్య నిబంధన చేసుకుని ఇంకెప్పుడు జలప్రలయం ద్వారా ఈ లోకంలో మరి అంతము రాదని నిత్య నిబంధన చేసుకొని మరి సమస్త జీవులకు మరి దేవుడికి మధ్య నిబంధనగా ఒక ధనుసును ఒక ధనుసును ఉంచి మరి ఇంకెప్పుడు జలప్రలయం ద్వారా మానవులు జంతువులను నశింపజేయనని చెప్పడం జరిగింది. ఎప్పుడైతే మరి దేవుడు ఈ నోవాహు కుటుంబము మరి తన యొక్క కుమారులు, కోడళ్ళు ఓడల నుంచి బయటికి వచ్చిన తర్వాతకి దేవుడు వారిని మీరు ఫలించి అభివృద్ధి చెంది భూమిని నింపుడి అని ఆశీర్వదిస్తాడు. అలాగే ఆదాము కాలంలో కూడా మరి అవ్వను కూడా అలాగే ఆశీర్వదిస్తాడు. కానీ మరి రాను రాను ఆదాము కాలంలో రాను రాను ఆదాము కాలం నుంచి చూసుకున్నట్లయితే మరి నోవాహు దినంకి వచ్చేసరికి పరిస్థితులు ఎలా తారుమారయ్యాయి అంటే పాపము విస్తరించింది, అక్రమమును మరి బలాత్కారము పెరిగిపోయింది. మరి దేవుడు మరి ఆ రోజుల్లో ప్రజలను చూసినప్పుడు పాపం అనేది బహు విస్తారంగా ఉండడం వలన మరి ఎంతో అన్యాయం అక్రమంగా ప్రజలు జీవించడం వలన దేవుణ్ణి మరిచి మరి వారు ఇష్టానుసారంగా కఠిన హృదయంతో జీవించడం వలన దేవుడు జలప్రలయం ద్వారా వారిని నశింపజేయించాడంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దేవుడు ఒక వ్యక్తిని మరి క్షమిస్తాడా, ఒక వ్యక్తిని మరి రక్షిస్తాడా అంటే దేవుడు అంటున్నాడు, నేను రోగులను పిలవచ్చు తిని కానీ మరి ఆరోగ్యవంతులను కాదని అన్నట్టుగా దే దేవుడు నరరూపిక రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితము మన పాపముల కోసము మరి మన యొక్క అతిక్రమముల కోసము తన యొక్క ప్రాణాన్ని పెట్టి మరి తిరిగి లేచి మరి మనుషుల కోసం వచ్చాడు. కానీ మరి నోవాహు కాలంలో చూసుకున్నట్లయితే అక్రమము ఎంతగానో విస్తరించి అన్యాయమును బలాత్కారం ఉన్నప్పుడు దేవుడి యొక్క తీర్పు ఆ ప్రజల యొద్దకు వచ్చింది. దేవుడు అంటున్నారు, రాకడ దినంలో సూచనలు ఎలాగైతే ఉంటాయంటే నోవాహు దినంలో ఎలాగైతే ఉందో, ప్రజలు ఎలా బలాత్కారంతో ఉన్నారో, ఎలాగైతే పెళ్లికి ఇవ్వబడుతూ మరి గృహములు నిర్మించుకుంటూ దేవుణ్ణి మరిచి కఠిన హృదయంగా ఎలాగైతే వారు పాపము అక్రమం విస్తరించి జీవించారో అదే విధంగా మరి రాకడ దినాలు ఉంటాయని మనం చెప్పాము. మరి అంతేకాదు, మెనే మెనే టేకేలు ఉపాసన అనే మరి ఆ పదం దేవుడు చేతి రాత బెల్షజర్ రాజు కాలంలో దేవుడు తన యొక్క రాజ్యము తన యొక్క లెక్కలు చూసి బెల్ త్రాసులో తూచినప్పుడు తేలిపోయినప్పుడు దేవుడి యొక్క ఉగ్రత మరి ఆ రాజుపై రావడము, మరణించడం జరిగింది. దేవుడి బిడ్డలమైన మనము కూడా మరి దేవుడి బిడ్డలమైన మనం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆది కాండంలో చూసుకున్నట్లయితే మరి నోవహు దినం కాడికి వచ్చేసరికి ఆది కాండంలో చూసుకున్నట్లయితే మరి మానవుల ఆలోచనలు చెడ్డవని, ఎల్లప్పుడూ వాళ్ళ తలాంతులు చెడ్డవని దేవుడు ఆది కాండము ఆదాము కాలంలో దేవుడు మరి ఆ విషయంలో చింతించాడు నరులను చేసినందుకు. కానీ అయినా కూడా వాళ్ళని బ్రతకడానికి అవకాశం ఇచ్చి వారి వంశాన్ని వృద్ధి కావడానికి మరి ఫలించి అభివృద్ధి చెందమని ఆస్వాదించిన దేవుడు నోవహు కాలానికి వచ్చేసరికి ప్రజల యొక్క అక్రమాన్ని మరి బలాత్కారాన్ని సహించలేకపోయాడు. మరి ప్రజలు చేసే అక్రమం, అన్యాయం, దుర్నీతులను మరి వారి యొక్క పాపములను వారు పూర్తిగా చెడిపి వేసుకొని వారి యొక్క మార్గాలను పూర్తిగా చెడిపి వేసుకున్నప్పుడు దేవుని యొక్క ఉగ్రత అనేది నోవహు కాలంలో ఉన్న ప్రజలపై రావడం జరిగిందంటే ఎప్పుడైతే ఒక మనిషి తన యొక్క జీవితంలో మరి తన యొక్క మార్గాన్ని పూర్తిగా చెరిపి వేసుకుంటాడో ఆ సమయంలో దేవుని యొక్క ఉగ్రత తప్పకుండా వస్తుంది. బైబిల్ గ్రంథాన్ని మరి క్షుణ్ణంగా ధ్యానిస్తే లోతు కాలంలో లోతు మరి నీతివంతుడుగా ఉన్నప్పుడు లోతు కుటుంబాన్ని దేవుడు రక్షించాడు. కానీ ఆ పట్టణంలో సోద గొమొర్రా అనే ఆ పట్టణంలో భయంకరమైన పాపంతో ఉన్నప్పుడు వారి హృదయం అంతా పాపంతో నిండినప్పుడు మరి ఆ పట్టణం పైన దేవుడు అగ్నిగంధకాలను కుమ్మరించాడు. మరి అంతేకాదు, మరి మళ్ళీ దేవుడు చెప్తున్నాడు అంత్య దినాల్లో మరి దేవుడు రాకడ అనేది ఏ సమయంలో వస్తుంది ప్రభు అంటే అంత్య దినాల్లో పరిస్థితులు ఎలా ఉంటాయంటే నోవహు దినాల్లో ఎలాగైతే ఉందో అలాగే ఉంటాయని దేవుడు చెప్పాడు. అంటే నోవహు కాలంలో మరి దేవుడు తన యొక్క ప్రజలు తన మార్గాన్ని పూర్తిగా చెరిపి వేసుకున్నప్పుడు దేవుడు జలప్రలయం ద్వారా ఎలాగైతే భూమినిలో ప్రతి సమస్త జీవులు నశింప చేయించాడో అలాగే దేవుడు రాకడలో కూడా ప్రజలు అన్యాయంగా అక్రమంగా తన మార్గాలను పూర్తిగా చెరిపి వేసుకున్నప్పుడు, భూమి బలాత్కారంతో నింపబడినప్పుడు, పాపము మరి విస్తరించినప్పుడు మరి అంత్య దినాల్లో దేవుడు రాకడ సూచనలు అనేవి కొన్ని చెప్పడం జరిగింది. అవన్నీ నెరవేరిన తర్వాత నెరవేరిన తర్వాతకి దేవుడు అనేది రాకడ అనేది వస్తుంది. దేవుడి ప్రజలారా, మరి మన జీవితంలో కూడా మనము కూడా దేవుడు భక్తి చేస్తున్నప్పుడు దేవుడు మనల్ని మరి తన త్రాసులో తూసినప్పుడు తేలిపోయే వారిగా ఉంటే దేవుడు మన లెక్కలు కూడా చూసి ముగించుతాడు. కాబట్టి దేవుడు మరి క్షమించే దేవుడు, రక్షించే దేవుడు, కాపాడే దేవుడు, మరి మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచిన దేవుడు. కానీ మరి ఆయన క్షమాపణకు అనేది, మరి దేవుడు క్షమించే క్షమాపణకు అనేది ఒక నియమం అనేది ఉంది. అంటే ఎంతవరకు క్షమించగలరంటే దేవుడు, మరి బైబిల్ గ్రంథంలో మరి మనము మరి దేవుడు చెప్పిన ఆ సూచనలు మరి అంతవరకే దేవుడు క్షమించగలడు. కాబట్టి ఆ తర్వాత క్షమాపణ అనేది ఉండదు. కాబట్టి దేవుడి బిడ్డలమైన మనము మరి దేవుడి త్రాసులో తేలిపోకుండా ఉండే విధంగా మనల్ని మనం పరీక్షించుకొని దేవుళ్ళ విషయంలో భక్తి చేయాలి. కాబట్టి కాబట్టి దేవుడు రాకడ దినాల్లో, అంత్య దినాల్లో మనం ఉన్నాము. కాబట్టి దేవుడి బిడ్డలమైన మనము ఈ అశాశ్వతమైన లోకం కోసం ప్రాకులాడకుండా నిత్యరాజ్యం కోసము సిద్ధపడే బిడ్డలుగా ఉండాలి. అంతేకాదు, నోహావుని దేవుడు నోవహు యొక్క కుమారులను ఆశీర్వదించి ఫలించి అభివృద్ధి చెందమని చెప్పడం జరిగింది. మరి నోవహు కుమారులు మరి తన సంతతి అభివృద్ధి చెందుతూ చెందుతూ వస్తున్న సమయంలో మరి దేవుడు నోహావుని నోవహు మరి ద్రాక్ష తోటను నాటించి వ్యవసాయం చేస్తూ ఉన్న సమయంలో ద్రాక్షరసం తాగి మత్తుడైన సమయంలో వస్త్రహీనుడు అవడం జరుగుతుంది. అంటే ద్రాక్షరసం త్రాగడము తప్పే, కానీ అప్పుడు ఆజ్ఞలు అనేవి ఇవ్వబడలేదు. కాబట్టి అది దేవుడు ఆ తప్పును పరిగణలోకి మరి పరిగణలోకి మరి తీసుకోలేదు. సమయంలో ద్రాక్షరసం త్రాగి మత్తుడైన సమయంలో హాహావు వస్త్రహీనుడిగా ఉండడం చూసిన హాము మరి అమర్యాదగా ప్రవర్తించడం జరిగింది. మర్యాదగా ప్రవర్తించకుండా తన సోదరులతో ఆ విషయం చెప్పినప్పుడు మరి యాపేతు షేములు ఎంతో మర్యాదగా తన తండ్రికి వస్త్రము కప్పి మరి మర్యాదగా ప్రవర్తించారు. ఆ విషయం తెలుసుకున్న నోవహు హాముని ఆమె యొక్క కుమారుడు కనానును శపించడం జరిగింది. మరి మనం కూడా మన జీవితంలో మరి పెద్దల పట్ల, తల్లిదండ్రుల పట్ల, మరి ఇతరుల పట్ల మరి అమర్యాదగా ప్రవర్తించకుండా మర్యాదగా ప్రవర్తించడము, ప్రతి విషయంలో జాగ్రత్తగా ఉండడం అది మనకి ఎంతో ఆశీర్వాదకరము. మరి దేవు నోవహు యాపేతును విశాలపరచునుగాక అని దీవించడము, ఏమో దేవుడైన యెహోవా స్తుతింపబడునుగాక అని మరి నోవహు ఆశీర్వదించడం జరిగింది. షేము వంశము నుంచి దావీదు రావడం, దావీదు నుంచే మరి లోకరక్షకుడు రావడం జరిగింది. దేవుడు నోవహు ఆ బిడ్డను ఆశీర్వదించడం జరిగింది. కనాను మరి శపించబడిన వాడుగా ఉన్నాడు. మరి తన తండ్రి చేసిన అవమానకరమైన మరి ప్రవర్తనను బట్టి మరి కనాను శపింపబడ్డాడు. మరి కనాను నుంచి కానానీయులు అనేది వంశం అనేది రావడం జరిగింది. అని వీరు కనానును మరి నువ్వు దాసాను దాసుడుగా అవుతాడని మరి శపింపబడ్డాడు. మరి ప్రియా దేవుని జనాంగమా, నీవు నేను కూడా మరి కొన్నిసార్లు కొన్ని మరి ఈ వాక్యం చూస్తున్న వారిలో ఎవరైనా మరి నీవు కానీ నీవు నేను కూడా మరి లేదా వాక్యం చూస్తున్న ఎవరైనా కానీ మరి కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు, శాపగ్రస్తమైన పరిస్థితుల గుండా వెళ్ళాల్సి వస్తున్నప్పుడు మరి మన నిజంగా మరి మన పైన ఏమైనా శాపాలు ఏలుబడి ఉన్నాయో మనల్ని మనం పరీక్షించుకొని దేవుని పాదాల యొద్ద మరి వాటి గురించి ప్రత్యేకంగా ప్రార్థించి ఆ శాపాలను విరగొట్టుకోవాలి. అప్పుడు మనం ఆ శాపాల నుంచి బయటపడి ఆశీర్వదించే వారిగా, ఆశీర్వదింపబడే వారిగా ఉంటాం. కాబట్టి మరి నేను కొంతమంది కొన్ని కుటుంబాలను చూశాను, ఎంతో నీతిగా యథార్థంగా ఉన్నప్పుడు, ఎవరికి ఏ కీడు చేయని వారిగా ఉన్నప్పుడు వారు ఎంతో భయంకరమైన శ్రమ గుండా వెళ్ళడము, భయంకరమైన వేదనకరమైన పరిస్థితుల గుండా వెళ్ళడం చూశాను. మరి నిజంగా మరి ఏ మేలు ఏ మంచితనం లేనివారు మరి ఏ మంచితనం లేని వారు కఠిన హృదయులు క్షేమకరమైన పరిస్థితుల గుండా వెళ్ళడం నేను చూశాను. మరి మనం దేవుడి బిడ్డలమైన మనము, బైబిల్ చదువుతున్న మనము, మరి నిజంగానే మరి ఈ వాక్యము విన్న మనము మనం ఎలాంటి పరిస్థితుల గుండా వెళ్తున్నాము? మరి శాపగ్రస్తమైన పరిస్థితుల గుండా వెళ్ళినప్పుడు మరి శ్రమలు రావా? వస్తాయి, కష్టాలు, బాధలు, వేదనలు వస్తాయి. కానీ కొంత శాపం అనేది ఏలుబడి చేస్తుందంటే ఏ రకమైన వేదనకరమైన పరిస్థితి అంటే అనారోగ్యం అనేది ఆ కుటుంబంలో మరి ప్రతి ఒక్కరూ అనుభవించడం జరుగుతుంది. అనారోగ్యం అనేది మరి అది ఎంతగానో అలాంటి పరిస్థితి గుండా వెళ్తాము, ఆర్థిక శాపము గుండా వెళ్తాము. మరి కష్టము వేరు, శాపము వేరు, శ్రమ మరి అనారోగ్యము వేరు, శాపము వేరు. కాబట్టి నిజంగా మనము బహు భయంకరమైన, చూడడానికి దీనకరమైన పరిస్థితుల గుండా వెళ్ళినప్పుడు మరి మనం దేవుని పాదాల యొద్ద ప్రార్థించి ఆశీర్వదించే పరిస్థితుల్లోకి వెళ్ళడం మనకు ఎంతైనా క్షేమకరము. షేము, హాము, యాపేతులు ఈ ముగ్గురు కుమారులు మరి ఇప్పుడున్న ఇప్పుడు ఈ ప్రపంచ దేశాలలో ఏడు ఖండాలలో మరి ఆ ముగ్గురు నోహావు యొక్క సంతతికి సంబంధించిన వారే విస్తరించడం జరిగింది. అన్ని అన్ని ఖండాలలో భూమి అంతటా విస్తరించిన ప్రజలు షేము, హాము, యాపేతు నుంచి వచ్చిన జనాంగమే విస్తరించబడడం జరిగింది. ప్రియా దేవుని జనాంగమా, షేము, హాము, యాపేతుల గురించి మరి నోహా యొక్క నోహా యొక్క ఈ ముగ్గురు కుమారుల గురించి నెక్స్ట్ వీడియోలో కొంత సమాచారాన్ని మరి కొంత వాక్యాన్ని మీకు అందిస్తాను. ఈ వాక్యం మీ వినికిలో దీవించబడునుగాక. ఆమేన్.